మొట్టమొదటిసారిగా నిజామాబాద్ పలుకుతూ, అదేవిధంగా సీనియర్ నాయకులు పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన మీ కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, షబ్బీర్ గారు కానివ్వండి, పెద్దలు వేదికమైన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి, మాండవరావు కానివ్వండి, అండ్ మరియు జీవన్ రెడ్డి గారు కానివ్వండి, వారందరికీ మన యొక్క కార్యకర్తల సహకారాలతో ఇంకా అంచెలంచెలు ఎదగాలని కోరుకుంటూ, రానున్న రోజుల్లో పార్లమెంటు ఎన్నికలు ఉన్నాయి కనుక ఈ దేశానికి మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే ఆలోచనలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఈ రాష్ట్రంలో సీనియర్ నాయకులంతా ఆ ఆలోచనతో ఉన్నారు కనుక మరొక మారు మనం యుద్ధం ప్రకటించినట్టుగా కష్టపడి ఈ నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గాన్ని తప్పకుండా గెలిపించి మన పెద్దలందరి పేర్లు నిలబెట్టి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి యొక్క పేరు నిలబెట్టాల్సిందిగా కోరుకుంటూ ఈ సెల ఈ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు మోహన్ రెడ్డి గారికి, కేశవేన్ గారికి ధన్యవాదాలు చెప్తే ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్, జై సోనియా.
Thank you.